అదిగోండి అదిగోండి అదే ఇదంతా మా నాన్నగారు సంపాదించింది అండి ఇదేనా ఇక్కడ దాకా నాదండి ఇది మా నాన్నగారు మాకు రాసేరండి ఇక్కడ దాకా అండి అంటే మాది మొత్తం ముగ్గురికి అండి మా చెల్లికి మా తమ్ముడికి నాకు రాసేరండి మా గారు ఇక్కడ ఉంటుందండి ఇది నీది ఇక్కడ నాదండి అక్కడ ఉండేది మా చెల్లికి అండి అదే మా తమ్ముడికి అండి ఇది మీ తమ్ముడిది తమ్ముడు ఏం చేస్తాడు రాజమండ్రి అపార్ట్మెంట్ కడికి వెళ్ళాడు అండి ఇవన్నీ ఇన్స్టాల్మెంట్ తయారు చేసి నేను అమ్ముతానండి అమ్ముతు ఇది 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 అండి ఇవి చేస్తావా నేనే చేస్తాను అండి ఇది ఏ చర్మం ఇది మ్యాక్ చర్మ అండి సార్ ఇది మ్యాక్ చర్మం ఇది మ్యాక్ చర్మ అండి ఇది ఏమో గేట్ చర్మం అండి ఇది గేట్ చర్మం అంటే ఓ దానికి ఒక సౌండ్ వస్తుంది కదా ఒక దానికి ఒక సౌండ్ వస్తుంది అండి ఇదిగోండి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకొని ఎండబెట్టండి అమ్ము అమ్ముకుంటానండి ఆర్డర్ వస్తాయండి నాకు ఎప్పుడంటే అండి సంకురేతుడికి దసరాకి అండి ఉగాదికి కాంట్రాక్ట్లు వస్తాయండి నాకు ఇప్పుడు ఈ డప్పులు చేస్తావు డప్పులు కాకుండా చెప్పులు కుడతావు చెప్పులు కుట్టుకుంటా ఈ చేసుకుంటానండి ఇక్కడే చేస్తాయి పని ఏమి అక్కడ అక్కడ చెప్పులు అక్కడ కుడతానండి ఇక్కడ ఇది ఇదేమో అండి ఇదేమో ప్లాస్టిక్ డప్పు అండి ఇదేమో మాధుడి డప్పులు అండి మాది డొప్పులు చర్మాలు ఈ చర్మాలతో తయారు అండి ఇది కంపెనీ కంపెనీ నేనే చేస్తానండి తయారు చేస్తానండి అక్కడ నుంచి క్లాత్ తెచ్చుకున్నాండి నేను తయారు చేస్తానండి ఈ టెలిఫోన్ రేకులు గట్టా ఉంటే దాంతో తయారు చేస్తానండి ఈ అన్ని నేను తయారు చేస్తానండి వస్తారండి నా దగ్గరికి అండి బాగా చేయమని ఇప్పుడు ఈ వృత్తిలో ఉన్నారంగా తగ్గి చాలా మంది తగ్గిపోయారండి గారు చాలా మంది అంటే ఒకప్పుడు అంటే మంచి చాలా బాగుండేదండి ఉండేదండి తగ్గిపోయిందండి ఎంత చేత అంటే అండి ఇప్పుడు అన్ని డెలికేట్ సామానాలు నేను ఇప్పుడు ఫోన్ చేస్తే సో అది తెచ్చేస్తున్నారు సొప్పులు మా దగ్గర కుట్టించుకుంటే ఎవరు లేరు ఏదో అలాగే అలా పడుతున్నాం అనేది నేర్చుకున్నా పాపానికి అండి అవిగోండి అక్కడేమో చెప్పులు కొడతానండి ఇక్కడ ఇదిగోండి ఇక్కడ సొప్పులు కొడతానండి చెప్పులు ఆ ఇదే చెప్పులు కొట్టుకుంటానండి ఏమో ఈ దారాలండి ఈ వైర్ అండి వైరు చుట్టూరుగా కొడతాకండి దీని మీద దట్టించుకుంటామండి ఈ గోల్డ్ అండి ఇవి ఇలాగలగా ముందు చేసండి ఇలాగ మార్కింగ్ వేసుకునేండి అప్పుడు ఈ గోల్డ్ అండి ఇది నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ నువ్వే నేర్చుకున్నావా మా నాన్న చేసేవాడు అండి మీ నాన్న చేసేవాడు మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇసుమంట కొత్త కంపెనీ జూలు తయారు చేస్తాక రాజమండ్రి నేర్చుకున్నానండి రాజమండ్రి ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి ఆర్డర్స్ అండి ఈ రిపేర్లకు వచ్చినాయండి అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి జూలు వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్లు వారానికి నాలుగు మూడో వస్తాయి సార్ నాలుగు మూడు వస్తాయి ఆ డప్పులు ఎన్ని వస్తాయి నెలకు దసరాకండి అండి ఉగాదికే అండి ఇప్పుడు మాత్రం ఒక ముప్పై నలభై డప్పులు మొత్తం ఉంటానండి సీజన్ సీజన్కండి మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి దాన్ని పరిచేసి అందులోనండి మేకలు కొట్టి సాగు తీసి అది నాలుగు రోజులకి నాంతదండి ఆరిపోతుంది మొత్తానికి ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకుని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి ఇలా అన్న వాళ్ళు చేస్తానండి ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలి మీ మిస్సెస్ లోపల ఉందా ఇవన్నీ ఇవన్నీ నేను తయారు చేసినవినండి ఈ ఆర్డర్స్ వచ్చారని కుర్రవాళ్ళు దానికి తెప్పించాను చూడండి చదువుకుండే కుర్రవాళ్ళు అండి అది వాళ్ళు నేనే తయారు చేసాను అండి ఇది తయారు చేసుకున్నాడు ముందు ఇలాగ అంటించుకుంటానండి అలాగ అంటించాకండి ఇదిగోండి టైరు ఆదులు కోస్తానండి ఇది కోసం అప్పుడు అంటింపేయండి అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్ గా చేస్తా అండి ఇది ఎలాగ వస్తుంది అన్నమాట ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉంది నువ్వు ఇంకా నీట్గా చేయడానికి ఫ్యాషన్ గాని ఫ్యాషన్ గా చేస్తాను పనిముట్లు చేస్తాను మంచి పనిముట్లు బాగా చేయగలండి ఇదిగోండి తెచ్చుకుని అమ్ముకుంటానండి అవి కూడా ఇక్కడికి వస్తారు ఇంటికి వచ్చి కొనుక్కుంటారు ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి రాజమండ్రి నుంచి ఎత్తానండి అదే ఆర్డర్స్ ఇస్తారండి ఆర్డర్ మాకు ఈ కావాలంటే అయ్యి ఒక అరడానికి తెచ్చుకుంటానండి వచ్చే ఇదేంటి ఇది మెటీరియల్ ఏంటి ఇది ఇది జినుగుదంటే పల్స్గా తీసేస్తారండి ఎదురు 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 జనం దీనికి ఆకర్షిస్తున్నారండి ఈ బొట్లకండి అయిపోండి ఈ ఉల్లిపాయలు గట్టా వేసుకుంటాకండి ఇదేండి ఇది ఏమో పప్పులు గిప్పులు గట్టా చేసుకుంటారండి ఇది ఇందులోనే చేసిన చిన్న ఇవన్నీ కొనుక్కొని వచ్చావు కొనుక్కొచ్చాండి ఇవి ఉన్నాయి అనుకోండి ఇదిగోండి ఇందులో పళ్ళు గట్టా పెట్టుకుంటారు ఇది ఇలాగ చేసేయండి ఇది పెట్టుకొని పెట్టుకుని పళ్ళు అండి టేస్ట్ బాగుంది ఈ చెప్పులు ఎంత ఉంది ఒకటి ఇవి ఎంత నాలుగు సొందలండి నాలుగు వందలు ఆ షూ అయితేనేమో అవి ఏడు సందలు అండి అమ్ముతాను అమ్ముతా అండి వాళ్ళు అక్కడి నుంచి ఎంత వేసారని కొన్ని బిల్లు అండి బాగున్నావా ఆ బిల్లు తెచ్చుకుని అండి దాని మీద రూపాయి వేసుకుని నమ్ముకుంటా అనమాట ఒక యాభై ఒక వంద వేసుకుని నమ్ముకుంటా మాట

ఇట్రా అమ్మా నీ పేరేంటమ్మా ఇవన్నీ పంపించరు అక్కడికి గేంటి చెప్పు ఎట్లా ఎట్లా నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి ఏంటమ్మా నీ అభిప్రాయం ఏంటి నువ్వేం చేస్తావు ఎనిమిది ఎనిమిది మేకలు ఉన్నాయి దాని వల్ల ఎంత ఆదాయం వస్తుంది మనకు డాక్టర్లో డబ్బులు ఇచ్చారండి అయ్యారు డబ్బులతో ఏడు నాలుగు మేకం కొనుక్కుంటే నాలుగు పిల్లలు అండి ఇంకా కూడా దాన్ని కూడా ఎంత ఆదాయం లేదండి ఇంకా ఏమన్నా అడుగు పని చేయదండి మళ్ళా మేకలు తిరగాలి కదా ఎక్కడండి అండి అలా తోడెట్టుకుని గడ్డి గడ్డి మా అల్లుడు మా అబ్బాయి చేస్తారండి బయట నుంచి తెస్తారండి బయట నుంచి తెస్తారు ఇప్పుడు ఆ సిస్టం వచ్చేసింది తెచ్చుకొని నుంచి గడ్డి వస్తుంది ఆ మేకల కేసు పెంచుకుంటారు ఇంతవరకు ఎంత లాభం వస్తుందో టెస్ట్ చేయాలి ఇంకా లేదండి ఇక ఒక ఆరు నెలలు ఏడు నెలలు వెళ్తేనే కానీ తెలవదండి ఇంకా అదొకటండి నా ఇల్లు చూస్తే ఇలా ఉందండి ఇంకా బిల్లు అవ్వలేదండి నువ్వేంటా మీ అబ్బాయి కూర్చు చూసుకోవట్రా ఇల్లు అంతా పడిపోయింది ఏం చేయలేకపోయావు పడిపోయిందికపోయినండి అంతకే మా అబ్బాయి గారు చనిపోయాడు చేయడండి ఇవి కొట్టుకున్నానండి మాకు బయట నుంచి వచ్చే ఆధారం ఏమి లేదండి ఏదో కరోనా కలక చదివించుకుంటా నేను ఇంతవరకు ఇలా చేసుకున్నానండి ఇంకా నాకు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి నాకు ఏదో ఒక ఉపాధి కింద మాకు కుట్టెట్టుకోవాలనుకుంటున్నాను అయ్యారండి అంటే కూర్చో ఇసుమంటు జోళ్ళు తయారు చేసుకుని కొట్టులో పెట్టుకుని అండి ఇంకా డెలికేట్ తక్కువ ఉన్నాయి కదండి అవి కూడా మార్కెట్ నుంచి అండి అవి కొట్టులో పెట్టుకుని ఇలా పని చేసుకుంటా ఇసుమంట గట్రా అమ్ముకుందామని నేల లేదండి ఇదివరకు అయితే గతంలోనూ నేను నేర్చుకున్న టైంలోనండి ఆ గొడుగు కింద కూకుని అప్పుడు తాటే గొడుగులు వచ్చేయండి పెద్ద ఆ గొడుగు నేను నుండి కుట్టుకునే వాళ్ళమండి ఏదో చిన్న అందులో చదిరేసి దాని మీద రాళ్ళు పెట్టేసుకుని ఇంటికి వచ్చేసేవాళ్ళు నేను కూడా చూసాను రోడ్డు మీదనే మీరు నేను కూడా పాదయాత్ర చేసినప్పుడు రోడ్డు మీద కుడతా ఉంటే అక్కడికి పోయి సంఘీభవన్ తెలియదు నేను కూడా కుట్టాను చెప్పులు కుట్టాను తెలియజేసి అలా కుట్టుకుంటే వాడిని ఇక ఇప్పుడు వచ్చాక రోడ్ల మీద కూడా ఎవరు లేరు ఇప్పుడు అయితే ఇంటికాడ ఏ రైతులు గట్టా పిల్లలు గట్ట తెప్తే కుడతానండి ఏదో చిన్న పని పెద్ద పని ఇంటికాడ చూసుకుంటూ ఉంటానండి బయట కూడా వెళ్ళలేకపోతున్నాను అంటే బాజా కూడా వెళ్ళి అండి డొప్ప అంచు ఇవ్వండి అండి ఇప్పుడు డొప్ప అంతా కూడా నాకు తిరగలేకపోతున్నాను పెన్షన్ వస్తా ఉందా ఉన్నాడు అతను మీ పెన్షన్ వస్తుందండి రమ్మండి పెన్షన్ నీ పేరేంటే నాగేంద్ర సార్ ఎన్ని పెన్షన్లు ఇస్తున్నావు ఇక్కడ మొత్తం నువ్వు యాభై మూడు ఇచ్చావు మొత్తం మొత్తం ఇది ఒకటి ఉందా ఒకటి ఎన్ని గంటల అయింది నీకు యాభై మూడు కూడా ఎయిట్ అయింది సార్ సిక్స్ థర్టీకి స్టార్ట్ చేశాను సార్ ఎయిట్ ఫిఫ్టీన్ కి అయిపోయినాయి రెండు గంటలు అయిపోయింది అందరూ కూడా ఇంటి దగ్గర ఉన్నారు గైల్స్ ఏమో టూ అవర్స్ లేకపోతాం టూ అవర్స్ వెరీ గుడ్ ముందు టామ్ డౌన్ చేసుకుంటాం సార్ ఏ టైంకి వస్తారు అని టామ్ టౌన్ వేసుకుంటాం వేసుకొని ఈ జిల్లాలో అయితే ఫిఫ్టీ కి ఒక పీరియడ్ వన్ సార్ అందరూ పీరియడ్స్ విలేజ్ లెవెల్ ఫంక్షనరీస్ అందరు కూడా ఇంక్లూడింగ్ రెవెన్యూ అందరు కూడా ఎవరైనా లేనప్పుడు మాత్రం వాళ్ళకి మాత్రమే నెక్స్ట్ డే అవుతుంది ఇప్పుడు నీకు ఈ డబ్బులు కట్టించ మీ ఇంటికే వచ్చి కరెక్ట్ గా ఇస్తున్నారు కదా చెప్తున్నారండి ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా అసలు ఎస్మెంట్ ఏమి లేవండి అందరు కూడా బాగానే ఉంది మళ్ళీ మీకు ఇది అయినాక మీ ఫోన్ కి ఒక మెసేజ్ వస్తుంది ఉంది వస్తా ఉందా వస్తుందండి ఎట్లు ఇచ్చారు ఇచ్చారని ప్రవర్తన ఎట్టుంది అవన్నీ అడుగుతున్నాం బాగా ఉన్నదండి బాగా అందులో మెసేజ్ వచ్చేస్తుందండి ఇప్పుడు కొత్తగా కూడా ఒక సిస్టం పెట్టాను మీకు ఇస్తానే మాకు మెసేజ్ రావాలి ఈ ఇంట్లో నుంచి ఇచ్చినట్టు అదే సమయంలో ఒకవేళ ఇవ్వకపోతే సాయంత్రం మళ్ళీ మీకు మెసేజ్ పెడుతున్నాను ఒక మెసేజ్ పెట్టి మీకు తీసుకోలేదు కారణం ఏంటంటే మళ్ళీ ఇస్తున్నారు ఇప్పుడు ఇవన్నీ కూడా పగడ్బందీగా ముందుకంటే కూడా సిస్టమేటిక్ గా చేస్తాం కలెక్టర్ గారు అన్ని మానిటర్ చేస్తారు ఆఫీసర్ కూడా పర్ఫెక్ట్ గా చేస్తారు ఇప్పుడు కొన్ని దానికి డబ్బులు చేతిలో పెట్టుకోవాలి నా మాటను ఇప్పుడు నీ ఇల్లు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు అది చూపించాలండి ఆ బిల్లు పాత బిల్లు రావాలండి ఆ కుర్రోళ్ళకేమో కొంత ఏదోటి గవర్నమెంట్ జాబ్ కింద పెట్ట పెట్టేస్తున్నారండి అదొకటి అండి నాకు ఏదన్నా కొట్టి పెట్టుకుంటాక కొంత హెల్ప్ చేసి పెట్టాలండి మీరు ఈ ఫ్యామిలీని ఒక పి ఫోర్ కింద ఒక దత్త తీసుకోవడం మనం ఈ పనులన్నీ చేసేసి ఇల్లు కట్టేయడం షాప్ పెట్టియడం అక్కడి నుంచి హ్యాండ్ హోల్డింగ్ వాళ్ళకి పెట్టి ఈయనకు ఆదాయం పెరిగేట్టుగా ఈ అబ్బాయికి ఉద్యోగం ఒకటి క్యారియర్లో లో ఇంకా బెటర్గా చేయడానికి కలెక్టర్ అడాప్ట్ చేసుకుంటుంది మేము కుటుంబాన్ని ఇవన్నీ చేసినాక ఏం చేయాలో అన్ని ఆవిడ చేస్తుంది నీకు ఆదాయం పెంచే మార్గం మీ జీవితం బాగుండేట్టుగా చేసే బాగా ఆవిడది అన్ని విధాలు మేము ఆదుకుంటా

మూడు లక్షల పర్లే నీట్ కట్టి నేను అవసరమైతే నేను క్యాష్ కూడా పంపిస్తాను గవర్నమెంట్ ఇచ్చినా కాకుండా ఇల్లు అంతా కంప్లీట్ చేస్తారా షాప్ కూడా కంప్లీట్ చేస్తారు అక్కడ మెషిన్స్ కూడా ఇవన్నీ ఇప్పిస్తాను నీకు ఆధునికమైన పనిముట్ల అవన్నీ చేసి ఎట్లా చేయాలో మీ ఆదాయం పెంచే మార్గం చూస్తాను నీకు నాలుగు వేల రూపాయలు డప్పులు డప్పు కళాకారుడి కింద ఇచ్చాం ఇప్పుడు నీ జీవితం బాగుపడడానికి ఏం చేయాలో అవి కూడా చేస్తాం ఓకే నువ్వు బాగా చదువుకోవాలి కదా యంగ్స్టర్స్ బాగా చదువుకోవాలి కదా ఐటీఐ చేసి ఎట్లా ఇంకా చదువుకోవాలని కోరుకుంటాలి కదా నాన్నగారు ఇప్పటికే చాలా చదువు ఇచ్చారండి చెప్పులు కొట్టుకుంటాం ముగ్గురు కన్యాకు ఇంకా అక్కడికి వెళ్ళి నాకు ఇంకా ఎక్కడితో డ్రాప్ అయ్యి ఇప్పుడు నువ్వు సెల్ ఫోన్ బాగా పడతావా మరి చదువుకుంటా కదా దాంట్లో చూసి నేర్చుకోవచ్చు కదా ఆన్లైన్ ఆఫ్లైన్ అన్నీ ఉన్నాయి కదా నేర్చుకోవచ్చు కదా కొత్త కొత్త విషయాలన్నీ కలెక్టర్ గారు చెప్తారు ఏం చేయాలి చెయ్యి నేను చెప్తాను మీరు పని చేయండి మీరు హ్యాండ్ హోల్డింగ్ పెట్టండి అవసరం పీ కూడా పెడదాం పర్మనెంట్గా రెండు చేద్దాం చెప్తాను ఓకే అమ్మా ఓకేనా నమస్కారం サピー。